కళ్ళు ఎట్టున్నాయరా? మజ్జిగ కళ్ళు ఎట్టున్నాయి?
వైట్.
ఎట్టుందిరా?
పాడురా. పాలు.
పాలయ్యి కాదా? ఈ మజ్జిగ ఎట్టున్నాయి కలరు?
వైట్.
వైటా? మజ్జిగ ఇంతకుముందు తాగినావు నువ్వు? తాగినవా? ఎట్టుంటాయి అయ్యి?
బాగుంటాయి.
ప్యాకెట్ మజ్జిగ తాగినవా? మసాలా మజ్జిగ, మసాలా మజ్జిగ తాగినవా?
నువ్వే నువ్వే మసాలా మంచిగా.
తాగినావు కదా అంతకుముందు.
నాయన.
ఒకసారి తాగు, ఎట్టున్నాయో తాగు, ఫుల్ తాగు. ఎట్టున్నారా?
బాగుంది.
ఎట్టున్నాయి? రోజు తాగేలాగా ఉన్నాయా? ఏమైనా తేడా ఉందా? నే తయారు చేసినారా వెరైటీగా? మసాలా బాగుందా?
మసాలా బాగుంది, కానీ కొంచెం కారం ఉంది.
ఉప్పు కారం ఉందా?
కారం లేదు, కొంచెం ఉంది. నాకు లేదు.
బాగుంది మొత్తానికైతే. మళ్ళీ మజ్జిగ ఎట్ట వస్తాయి? మజ్జిగ ఎట్ట వస్తాయి? దగ్గరకు ఉండండి, ఎట్ట వస్తాయి మజ్జిగ?
చల్లగా.
దేని నుంచి తయారు చేస్తారా?
చల్ల చల్లగా.
ఊర్లో బర్రె కాడ మజ్జిగ వస్తాయి కదా, అయ్యే కదా ఇవి. బరియా ఆవియా?
బాగుంది.
బరియానా?
అది
ఈ మజ్జిగ తెలుసా నీకు?
అయ్యి అయ్యి
ఈ కుక్క మజ్జిగ, కుక్క మజ్జిగ ఇవి. గమ్మున కుక్క మజ్జిగ ఇయ్యి తాగలే ఎప్పుడు?
తాగినా.
కుక్క మజ్జిగ ఈ
నేనైతే తాగినా మా ఊళ్ళో.
ఈ అయితే పంది పంది మజ్జిగ ఇవి. ఏది పంది మజ్జిగ?
అయ్యి
అవి నీ చేతిలో దాంట్లో గా గాడిద కూడా కలిపిన. ఇప్పుడు దాంట్లో ఏమేమి తెలిసిన? గాడిది, కుక్కయి, బర్రి అన్ని మజ్జిగ కలిపిన. టేస్ట్ బాగుందా?
ఆహా.
బాగాలేవా?
వాళ్ళ
బాగున్నాయి అంటే ఏందాక
ఆహా, మేము ఊరు మేము ఊరికనే చెప్పినాం.
ఊరికి నేను చెప్పు నువ్వు. ఇప్పుడు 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 తాగినావు కదా రెట్టయితే మొత్తానికి. ఇప్పుడు ఏం చేస్తావు అయితే?
ఇంటికి పోతా.
ఏం చెప్తూ ఇంటికి పోయి ఏం ఏ మజ్జిగ తాగినా అని చెప్తూ?
సరే, ఇకే మీరు తాగలే. కంప్లీట్గా తాగలే.
అడిగదు ఇంటికి పోయి ఏ మజ్జిగ తాగినా అని చెప్తూ? ఏ మజ్జిగ తాగినా అని చెప్తారా?